ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి నాలుగు గురువారం. నేటి మన ధ్యానలేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు మూడవ భాగం. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు మూడవ భాగం. వ్యాఖ్యానం: దేవదూతల కంటే కొంచెం తక్కువాడుగా చేయబడిన ఆయనను మహిమా ప్రభావములతో కిరీటం ధరించిన వానిగా మనం ఆయనను చూస్తున్నాము అని హెబ్రీ రెండు తొమ్మిదిలో చూస్తున్నాం. మన ప్రభువు పరలోకమందును భూమి మీదను సర్వాధికారం కలవాడై ఉన్నాడు అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో చూస్తున్నాం. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు అని పేతురు తన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో రాస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్న మనం ఆయనతో కూడా పరలోకమందు కూర్చుండబెట్టబడి ఉన్నాము అని ఎఫెసీ పత్రిక రెండు ఏడు మనకు జ్ఞాపకం చేస్తోంది. ఆహా, క్రీస్తునందు విశ్వాసం గల క్రైస్తవుల స్థానం ఎంత హెచ్చైంది, ఎంత శ్రేష్టమైంది. ఈ సత్యం మీకు తెలుసా? తెలుసుంటే ఇక్కడి స్థానాల కొరకు ఇంత ఆరాటం ఎందుకు, ఇంత పోరాటం ఎందుకు? యేసు క్రీస్తునందు విశ్వాసం గల క్రైస్తవా, ఆయన రక్తం వల్ల కలిగి ఉన్న పాప క్షమాపణను బట్టి, ఆయన యందు లభించిన శ్రేష్టమైన స్థానాన్ని బట్టి సంతృప్తి కలిగి సంతోషంగా ఉండాలి కదా. నీ అనుభవం ఎలా ఉంది? వాస్తవిక క్రైస్తవులకు ఉజ్వలమైన మహిమకరమైన దినం ఒకటి రానయ్యుంది. ఆ దినాన తండ్రి సెలవీయగా ఆయన తండ్రి సింహాసనం నుండి లేస్తాడు. అటు తర్వాత ఏం జరుగుతుంది? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును అని మొదటి తెస్సలోనికేయుల పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో చదువుతాం. ప్రభు ఎక్కడి నుండి దిగి వస్తాడు? భూమి మీది కాదు, ఆకాశ మండలానికి ఆయన దిగి వస్తాడు. అప్పుడు ఒక శబ్దం వినబడుతుంది. అదేం శబ్దం? చనిపోయినా సజీవులై ఉన్నప్పుడు ఆయన రక్తం వల్ల విమోచింపబడిన వారందరినీ ఆకర్షించి ఏకంగా సమకూర్చే శబ్దం. ఆ శబ్దం వినబడినప్పుడు ఏం జరుగుతుంది? అద్భుతం జరుగుతుంది. అద్భుతమా? అదేమిటి? క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనం వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదము.
అలా జరగడానికి ఎంతకాలం పడుతుంది? అదంతా రెప్పపాటులో జరుగుతుంది. అవును, విమోచింపబడిన వారందరూ కొనిపోబడి ఆయన్ను కలుసుకుంటారు. ఆ శుభ సందర్భం క్షణంలోనే జరుగుతుంది. ఇది అద్భుతం కాదా? ఆయనకు, ఆయన వారికి, అంటే ఆయన సంఘానికి అదెంత మహదానందకరమైన సమయం. ఆ మహానంద పరవశత్వం ఇంత అని ఎవరు చెప్పగలరు? కాబట్టి మనం మన చిక్కుల్లో, మన సమస్యల్లో, శోధనల్లో, బాధల్లో, అన్యాయాల్లో, అపవాదుల్లో కృంగిపోనక్కర్లేదు. ధైర్యం కలిగి ఉందాం. ఆయన రాకడను గూర్చిన వాగ్దాన నెరవేర్పు కోసం ఓపికతో కనిపెడుతూ ఆయన ప్రత్యక్షతను అపేక్షించుదాం. మనం పొందబోయే మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావు. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యంతో ఆయన కృపాసనందకు చేరుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం చూడండి. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.